C news వార్తల స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. దేవాలయ అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక నిధులు, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. దేవాలయాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయిస్తుందని స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తెలిపారు. శుక్రవారం పెద్దేముల్ మండలం మంబాపూర్ గ్రామంలోని హనుమాన్ దేవాలయం, గోపాలకృష్ణ దేవాలయం నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హనుమాన్ దేవాలయ చైర్మన్ గా వరప్రసాద్ గౌడ్, గోపాలకృష్ణ స్వామి దేవాలయం చైర్మన్ గా రాములు, పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయిస్తుందని తెలిపారు. ఆలయ అభివృద్ధికి పాలక మండలి సభ్యులు కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మహేష్ వార్తలు చదువుతాడు. అంతవరకు సెలవు. నమస్కారం.
మండలికి ఒక సంవత్సరం కాలపరిమితి ఉంటుంది. ఈ ధర్మకర్తల మండలి దీంట్లో ఒక చైర్మన్ ఉంటారు. ఈ ఐదుగురు సభ్యుల్లో ఒక చైర్మన్ అవుతారు అన్నమాట. ట్రస్ట్ బోర్డు ఈ సంవత్సరం కాలపరిమితి ఉంటుంది. చేద్దాం. ఈ గోపాల స్వామి టెంపుల్ది ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేద్దాము. రాములు గారు, మీరు మనసులో చదువుకోవాలి. అను నేను ముంబాపూర్ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ గోపాలస్వామి దేవస్థానంకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమంగాను, విశ్వాసపాత్రునిగాను, శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను, నిష్పక్షపాతంగాను, దురాలోచన లేకుండా సదరు దేవస్థానం అభివృద్ధికై కృషి చేయగలను మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము 30/1987 మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాము.
అను నేను మంబాపూర్ గ్రామంలో
ఇంకోసారి మీ పేరు చదవండి సార్. అను నేను
అను నేను ఎం రాములు
ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదమునకు తేబడిన ఏ విషయము కానీ
ధర్మకర్తగా
ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయుట కానీ చెప్పుట కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాము.
ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్షం కానీ ప్రత్యక్షం కానీ తెలియజేయుట కానీ చెప్పుట కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి
ఇప్పుడు ఈ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం అయిపోయింది సార్. ముంబాపూర్ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ గోపాలస్వామి ఇది హనుమాన్ టెంపుల్ కదా, హనుమాన్ టెంపుల్ ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా విధి నిర్వహణలు సక్రమంగాను విశ్వాసపాత్రునిగాను అశక్తి వంచన లేకుండా నిష్పక్షపాతంగాను దురాలోచన లేకుండా సదరు దేవస్థానం నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను దురాలోచన లేకుండా సదరు దేవస్థానం అభివృద్ధికై కృషి చేయగలను మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ.
అన్న
అదేవిధంగా హనుమాన్ టెంపుల్ చైర్మన్ ప్రసాద్ గౌడ్ గారికి కూడా ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తున్నారు. అందరు సపోర్ట్లతో సన్మానం.
పటేల్.
మరి పాలకవర్గ సభ్యులకు ఆర్ నరసింహులు గారికి ఎమ్మెల్యే గారు సన్మానం చేయవలసింది కోరుతున్నాను.
అందరికీ ఫోటో ఇస్తా
పటేల్
అన్న.
ముందరికి రా అన్న.
అమ్మ లేవు.
మరి అదేవిధంగా సి నారాయణ రెడ్డి గారికి కూడా ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తున్నారు.
అందరూ చెప్పు ఫోటో.
మరి అదేవిధంగా తిమ్మగల్ల అనిత గారికి కూడా ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తున్నారు.
అన్న అట్లే నిల్చోండి.
మరి అదేవిధంగా టి తాండ్ర విజయ్ కుమార్ గారికి కూడా ఎమ్మెల్యే సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. మరి అదేవిధంగా జి రాజవర్ధన్ రెడ్డి గారికి కూడా ఎమ్మెల్యే సన్మానం చేస్తున్నారు. మరియు తలారి రాములు గారికి కూడా ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తున్నారు. మరి అదేవిధంగా ఎంగూరు లక్ష్మి గారికి కూడా ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తున్నారు.
అన్న మీ అందరికీ కదా.
ఇప్పుడు పాలకవర్గ సభ్యులు మైపూస్
అన్న ఒక ఫోటో అన్న.
సన్మానం చేస్తున్నారు.
రైట్ అన్న, అయిపోయింది అన్న. మొదలు అన్న ఒక్క నిమిషం, మీరు అందరు
అలాగే గోపాలకృష్ణ చైర్మన్ మెంబర్లకు ఇవ్వడం జరుగుతుంది. ముత్తిన్ రాములు సార్ చైర్మన్,
ఓ అన్నా.
రైట్.
అలాగే are Narsimhulu, C Narayana Reddy, హెచ్ అనిత. మీరు నిలబడు. అయిపోయింది, ఒక గ్రూప్ ఫోటో దిగుతాం.
నమస్కారం. పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, మా tandur శాసనసభ్యులు మనోహర్ రెడ్డి అన్న గారు, డిసిసిబి వైస్ చైర్మన్ రవిగౌడ్ గారు, మాజీ డిసిసిబి చైర్మన్ లక్ష్మారెడ్డి గారు, డాక్టర్ సంపత్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వనాథ్ గౌడ్ గారు, మాజీ డిఎల్డిఏ చైర్మన్ నారాయణ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ అంజయ్య గారు, వైస్ చైర్మన్ నారాయణ గారు, tandur మార్కెట్ చైర్మన్ బాలరెడ్డి గారు, ఇక్కడ వచ్చిన అతిరథ మహారథులు అందరూ, అభిమానులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. గత 20 సంవత్సరాలు కూడా మేము 20 సంవత్సరాలు కూడా దేవాలయాల్లో లోపలే ఉండి దేవాలయ అభివృద్ధి కోసం ఎంతో పాటుపడ్డాం అందరి సహకారంతో. అప్పుడు ఇంతకుముందు హనుమాన్ మందిర్ కూడా ఎంతో శిథిలావస్థకు చేరుకుని ఉండే, అందరి గ్రామస్తుల సహకారంతో మంచి అభివృద్ధి చేసినాం. ఇన్ని విధాలు కూడా అక్కడ ఉన్నా కూడా అనధికారికంగా నేను అక్కడ పెద్దరికం చేసినా కూడా అధికారికంగా మాత్రం మనోహర్ రెడ్డి అన్న పుణ్యంతో ఇక్కడ నేను ఇప్పుడు అధ్యక్షుడైనందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. అది కాకుండా ఇక్కడ ఆ హనుమాన్ మందిర్ కూడా 9 ఎకరాల భూములు ఉన్నాయన్న. ఇక్కడ గోపాలకృష్ణ కమిటీ కూడా 5 ఎకరాల భూమి ఉంది. ఇక్కడ అన్ని విధాలా బాగుంది. ఇంకా కొంచెం ఆ మెయిన్ రోడ్కి వెళ్ళి ఇక్కడ వరకు సీసీ రోడ్డు కానీ లేకుంటే బీటీ రోడ్డు కానీ మంజూరు చేస్తే జర రవాణా సౌకర్యానికి బాగుంటుంది. అట్లే ఒక ఇక్కడ షెడ్డు కూడా కొంచెం అనుమతిస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నా. ఇంతకుముందు అభివృద్ధి కోసం నారాయణ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, మన శ్రీనివాసరెడ్డి గారు కూడా మస్తు కష్టపడ్డారు. వాళ్ళకందరూ మేము సహకరించినాం, దాని ఆధ్వర్యంలోనే ఇది చేసినాం. దానికి బాలమల్లయ్య గారు, నరసింహ గారు కూడా ఎంతో ఇది చేసినన్న. వాళ్ళు ముందు ఉన్నప్పటి నుండి tandur కాన్స్టిట్యూన్సీలో కూడా ఎక్కడ కూడా గోపాలకృష్ణుని గుడి ఇంతవరకు లేదు. తర్వాత మొన్న మొన్న ఇంచుమించు ఒక 5-6 ఏళ్ళు 10 ఏళ్ళ గీతా మందిర్ దగ్గర అయింది. కానీ అంతకుముందు ఉన్న tandur కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గం ఒక గోపాలకృష్ణుది మంబాపూర్లో ఉన్నది. అది ఇంత ఇంత అభివృద్ధి చెందుతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. అందుకు మీ పూర్తి సహకారం కావాలన్నా మనోహరన్న గారు, మీ అందరి దీంతో భోలాశంకరుడు, అలిగే భోలాశంకరుడు, వరాలిచ్చే భోలాశంకరుడు మనోహరన్న అని అనుకుంటున్నా. అందుకోసం ఆయన అన్ని విధాలుగా అభివృద్ధికి సహకరిస్తా అని మనస్ఫూర్తిగా భావిస్తూ మా అందరి కమిటీ సభ్యులను, అధ్యక్షులను ఆశీర్వదించడానికి వచ్చిన పెద్ద మనుషులు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
అంబాపూర్ గ్రామంలో గోపాలస్వామి టెంపుల్ కానీ, హనుమాన్ దేవస్థాన టెంపుల్ కానీ, ఈ కార్యక్రమానికి టెంపుల్స్ చైర్మన్ల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవ పెద్దలు గోపాలకృష్ణ స్వామి టెంపుల్ చైర్మన్గా రాములు గారికి, వారికి పాలక మండలికి, హనుమాన్ దేవస్థాన టెంపుల్ చైర్మన్గా వరప్రసాద్ గౌడ్ గారికి, వాళ్ళ పాలకవర్గ సభ్యులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి ఈ టెంపుల్స్కు చైర్మన్గా కంపల్సరీ చైర్మన్లు చేయాలని చెప్పి ఒక 2-3 నెలల నుంచి అనునిత్యము ఖచ్చితంగా కావాల టెంపుల్ని నేను డెవలప్ చేయాలని చెప్పి పట్టుబట్టినటువంటి నారాయణ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ కోటిపల్లి అంజన్న గారికి, Tandur AMC chairman Balareddy గారికి, డిసిసిబి వైస్ చైర్మన్ రవి గౌడ్ గారికి, విశ్వనాథ్ గౌడ్ గారికి, లక్ష్మారెడ్డి గారికి, సంపత్ గారికి, నారాయణ రెడ్డి గారికి, దారాసింగ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి గౌరవ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వేదిక ముందున్నటువంటి పత్రికా విలేకరులకు, ఈ పాలక మండలి వారికి వచ్చేటువంటి సహచర కుటుంబ సభ్యులకు అందరూ కూడా భగవంతుని శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా టెంపుల్స్ అన్నప్పుడే మన నియోజకవర్గంలో దాదాపు ఎండోమెంట్లో ఉన్నటువంటి టెంపుల్స్ అన్ని దాదాపు 14-15 టెంపుల్స్ ఉంటే ఇప్పటికే దాదాపు అన్నిటి కూడా 8-9 టెంపుల్స్కి ఇప్పటికే కమిటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని కమిటీలు ఉన్నాయి. ఏ ఒక్క టెంపుల్ని కూడా ఇది చేసేది లేదు, ఎక్కడ తక్కువ చేసేది లేదు. అన్ని టెంపుల్స్ని ఇది చిన్నగా ఉందని చెప్పి దీన్ని ఏదో విధంగా ఇది చేసేది ఆస్కారమే లేదు. మీ అందరి సహకారంతో ప్రతి టెంపుల్ని డెవలప్మెంట్ చేసుకుందాం. ఇప్పుడే మంబాపూర్కు ఈ టెంపుల్కే కాకుండా గతంలో అడిగినప్పుడే రోడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడు ఎందుకంటే టెంపుల్స్ ఎక్కడున్నా కానీ వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత ఖచ్చితంగా మన పైన ఉంది, నా పైన కూడా ఉంది. కనుక నేను ఖచ్చితంగా ఏది అవసరం ఉన్నా కానీ మనం ఇప్పుడే రాములు సార్ చెప్పినట్లు, ఎందుకంటే రిటైర్డ్ టీచర్గా ఉన్నాడు, వారికి ఈ టెంపుల్ గోపాలస్వామి టెంపుల్ వారు ఏం చేస్తున్నా కానీ వారికి అన్ని రకాల అండదండలుగా ఉండే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. ఖచ్చితంగా మీరు ముందుండి చెయ్యండి, మీ ఎంబడి ఉంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీరు అన్నట్లే హనుమాన్ టెంపుల్ కూడా ఖచ్చితంగా ఇంకా ల్యాండ్ ఇబ్బంది ఉన్నా కానీ అధికారులు కూడా ఈవోలు కూడా ఇక్కడనే ఉన్నారు, మధు కానీ శేఖర్ వీళ్ళందరూ కూడా ఇక్కడనే ఉన్నారు. వారికి మీకు ఏ అవసరం ఉన్నా కానీ మీకు అందుబాటులో ఉండి మీ సంరక్షణలో మీరు చేస్తామంటే కూడా మీకు మీ ఎంబడే ఉండి మీ సహకారాలు చేయాలని చెప్పి కూడా వారికి కూడా కోరదాం. తప్పకుండా వారు ఈయన పక్షంలో, ఎందుకంటే గౌరవ మంత్రి గారు కూడా కొండ సురేఖ గారు కూడా ఇప్పుడే కూడా మరే విషయంలో మాట్లాడడం జరిగింది. మంత్రి గారు కూడా మీకు కావాల్సినటువంటి ఫండ్స్ కూడా ఖచ్చితంగా తీసుకురావడానికి మంత్రి గారి సహకారంతో నేనున్నాను. ఏదున్నా మీరు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకుంటూ రండి, ఈ టెంపుల్కి ఇది చేస్తే బాగుంటుందని చెప్పి తప్పకుండా గౌరవ మంత్రి గారు మన దగ్గరనే ఉన్న ముఖ్యమంత్రి గారు వారి సహకారంతో అన్ని టెంపుల్స్ని బాగు చేసుకునే బాధ్యత ఖచ్చితంగా తీసుకుందాం. సేమ్ టైం టెంపుల్స్నే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఏదైతే రేపు 21 నుంచి గ్రామ సభలు పెట్టినరో, ఎందుకంటే ఇక్కడంతా కూడా మా సోదరులు ఉన్నారు, రేపు రేషన్ కార్డ్సే కానివ్వండి, రేపు రైతు భరోసా ఏదైతే మనం ఇస్తూ ఉన్నామో ఎవరికి కొంతమందికి అక్కడక్కడ కొంతమంది వీళ్ళకి ఇవ్వరు వాళ్ళకి ఇవ్వరు అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఎక్కడిదక్కడ మనము ఖండించవలసినటువంటి బాధ్యత ఉన్నది. మనం ఎవరికి కేసీఆర్కు ఉన్నటువంటి 1000 ఎకరాల ఫామ్ హౌస్ కూడా మనం రైతు భరోసా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
ఇవ్వండి రైతు భరోసా ఎవరికంటే గుట్టలకు, ఎక్కడైనా చెర్లు ఉన్నాయో చెర్లకు, లేఅవుట్ చేసినటువంటి ప్రాంతాలకి మనము రైతు భరోసా ఇవ్వము. ఎక్కడ ప్రతి ఎకరాకి ఎవ్వరు సాగు చేసినా చేయకున్న రైతుకు కంపల్సరీ ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు. ఇది అందరూ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.